గారికి దర్శనం రాక మునుపు అపవిత్రమైన ఆహార పదార్థాలు తినకూడదని ఇస్రాయేలీలు అందరూ నేర్చుకున్నారు. అప్పటికి అది రూల్. అది ఆ వచనాలు పట్టుకుని ఆట ఆడించేసేవారు, అందరినీ భయపెట్టేసేవారు అనమాట. మన ఇస్రాయేలీలు మనం అది తినకూడదు, ఇది తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదని. ఎప్పుడైతే పేతురు గారికి దర్శనం వచ్చేసిందో ప్రభు అన్నాడు, ఏ అన్నీ తినే అన్నాడు దర్శనంలో. ప్రభు నిషిద్ధమైనవి నేను ఎప్పుడు తినలేదు ప్రభు అన్నాడు పేతురు. అంటే ఆ భావజాలంలో నుంచే వచ్చాడు కాబట్టి. కానీ ప్రభు అన్నాడు, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు అపవిత్రమని చెప్పడానికి వీలు లేదు, నువ్వు తినే పేతురు అన్నాడు. ఇప్పుడు అప్పటి వరకు బలహీనుడు పేతురు, ఇప్పుడు పేతురుని దేవుడు ఏం చేస్తున్నాడు? బలవంతుణ్ణి చేస్తున్నాడు. అప్పటి వరకు పదార్థం తినకూడదని భయపడిన పేతురు ఈరోజు అంటున్నాడు, సమస్త పదార్థాలు దేవునివే.
Please subscribe to Madaka Manikanta YouTube channel presented by Akshay Ministers. Please like, share and subscribe and click on bell icon for more update.